బాబ్బా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను మీ హరి. దగ్గర దగ్గరగా మళ్ళీ వన్ ఇయర్ తర్వాత అయితే నేను మన కోనసీమకి అయితే వచ్చానండి. అది కూడా కోనసీమ క్యాపిటల్ అమలాపురంకి అయితే వచ్చాను. మరి ఈ రోజు మన వీడియో ఏంటంటే, నేను అసలు అమలాపురం ఎప్పుడు వచ్చినా సరే ఫస్ట్ ఫస్ట్ నేను ఫుడ్ తింటాకి వెళ్ళే ప్లేసే బొండం బాబాయ్ హోటల్ అండి. ఈ హోటల్ కి పెద్దగా పరిచయం అయితే అవసరం లేదు. కోనసీమలో ఉన్న వాళ్ళకే కాదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చాలా మందికి బాగా ఫేవరెట్, అందరికీ తెలిసిందే. నేను ఫస్ట్ టైం అమలాపురం వచ్చినప్పుడు నేనైతే బొండం బాబాయ్ హోటల్లో మిక్స్డ్ బిర్యానీ తిని షార్ట్ వీడియో చేశానండి. మిక్స్డ్ అరిటాకు మిక్స్డ్ బిర్యానీ అని చెప్పేసి వీడియో పెట్టాను అనమాట. లాస్ట్ టైం అది తిన్నాను కాబట్టి ఇప్పుడు టైం అయితే ఆల్మోస్ట్ మూడు అయిపోతుందండి. ఏముంటాయో లేవో కూడా నాకు తెలీదు, బట్ వెళ్ళి ఏదుంటే ఆ ఫుడ్ తెచ్చుకొని మంచిగా తిని ఎంజాయ్ చేద్దాం. వీడియోని అయితే లైక్ చేయడం అసలు మర్చిపోకుండా, ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం.
విజయవాడలోనే అనుకున్నాను, అమలాపురంలో కూడా ఎండలు చాలా దారుణంగా ఉన్నాయి. అండ్ ఇదిగోండి అమలాపురం ఐకానిక్, కోనసీమ ఐకానిక్ మన కొబ్బరి కలసం. మొత్తం కొబ్బరి చెట్లే ఉంటాయి కాబట్టి ఐకానిక్గా అది పెట్టారని చెప్తూ ఉంటారు. బట్ దాన్ని చూస్తున్నప్పుడు మాత్రం ఏదో హ్యాపీనెస్ అండి. కానీ లాస్ట్ టైం నేను ఉన్నప్పటికీ ఇప్పటికీ అమలాపురం చాలా మారిపోయింది. చాలా చాలా మాల్స్ వచ్చేసినాయి. ఇంచుమించు ఇది కూడా ఒక సిటీలా తయారైపోతుంది. ఇంకా రానున్న రోజుల్లో సంవత్సరాల్లో ఇంకా బీభత్సంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. చూడండి, ఇదిగోండి విజయవాడ మొత్తం కూడా సత్య షోరూములు తెగ ఉంటాయి, ఇక్కడ కూడా పెట్టేశారు జస్ట్ ఈ వన్ ఇయర్ గ్యాప్లో. చూడండి ఎంత పెద్ద సత్య షోరూము. మనమైతే ఇప్పుడు బొండం బాబాయ్ హోటల్కి చెప్పాను కదండి నేను. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్ మూడున్నర అవుతుంది. వాళ్ళకి ఫోన్ చేశాను నేను, బట్ అదే ఏమన్నా ఉంటే ఉంచమని చెప్పి అక్కడ తెలిసిన వాళ్ళు అంటే చూద్దాం మరి రండి అయితే ఒకసారి అయితే అన్నారు. ఒకసారి అయితే రండి చూద్దాం అన్నారు. ఏమన్నా ఉంటే బాగుంటుంది, లేదంటే మన బ్యాడ్ లక్ అంతే. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ వెళ్తే హైవే ఎక్కేయచ్చు, కాకినాడ యొక్క హైవే. లెఫ్ట్ వెళ్ళినా ఎక్కొచ్చు. అమలాపురం క్లాక్ టవర్ అదిగోండి, అమలాపురం ఐకానిక్ క్లాక్ టవర్. ఇక్కడ నుంచి మనం ఇలా లెఫ్ట్కి అయితే వెళ్ళిపోవాలి. ట్రాఫిక్ కూడా చాలా ఉందండి బాబు. ఇంకో విషయం ఏంటంటే అమలాపురంలో నేను లాస్ట్ లాస్ట్ ఇయర్ సెటిల్ అవుదామని వచ్చి ఆ విషయం రూమ్కి వెళ్ళాక చెప్తాను మీకు. ఐదు నెలలు ఆరు నెలలు ఉన్నాం ఇంచుమించుగా. మొత్తం అమలాపురం అంతా కూడా నాకు కొట్టిన పిండి అయిపోయింది సంతూర్లాగా. ఏదో ఉందామని వచ్చాం, బట్ మనకు కుదరలేదు. బట్ ఓకే, ఇంకెక్కడి నుంచి ఎలాగెళ్ళి రైట్ సైడ్ మొత్తం కొట్టిన పిండి అయిపోయింది అమలాపురం అంతా. అమలాపురం నుంచి మన వీడియో ఎంతమంది చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? మర్చిపోకండి. అక్కడ ఏదో బస్సు అడ్డం పెట్టేశాడు.
ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకోవాలి, మహీపాల వీధి అంటారు, అక్కడికి వెళ్ళిపోవాలి. ఆ బస్సు ఎక్కడికి? కాకినాడ అనుకుంటా, కాకినాడ ప్యాసింజర్ బస్సు. ఓ చాలా ఫుడ్ కోర్ట్లు పెట్టారు ఇక్కడ. రోజు మిల్క్ ఉంటుంది ఇక్కడ, నేను ట్రై చేయలేదు ఎప్పుడు. ఇంకెలా టర్నింగ్ కొడితే కొద్దిగా ఎదరికొచ్చి లెఫ్ట్ తిరిగామంటే ఇదిగోండి ఎదురుగానే ఉంటుంది Bondam Babai Hotel. అదిగోండి బండ్లు అయితే ఉన్నాయి, మరి ఫుడ్ అయితే ఉందో లేదో తెలీదు, బట్ చూద్దాం, ఉండాలని కోరుకుందాం. ఇదేనండి అమలాపురం ఫేమస్, నా ఫేవరెట్ ఫుడ్ దొరికే బొండం బాబాయ్ హోటల్. లోపలైతే జనం ఉన్నారు మరి, బట్ క్లోజ్లో ఉంటుందని చెప్పారు, బట్ ఫుడ్ అయితే చెప్పానని చెప్పారు మన కోసం. చూద్దాం. లోపలైతే ఇలా ఉంటుందండి, మొత్తం ఖాళీగా ఉంది, మూడున్నర దాటిపోయింది. అండ్ ఈరోజు మెనూ అయితే ఇది మొత్తం ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ అయిపోయినాయి అంట. మన కోసం ఏదో చెప్పారంట, అదేంటో చూడాలి. బొండం బాబాయ్ హోటల్లో అరిటాకు కూడా తీసుకున్నానండి, ఎందుకంటే మన రూమ్కి వెళ్ళి తినడానికి ప్లేట్లు గట్టా ఉండవు కాబట్టి ఇది తీసుకున్నాను అనమాట. నీట్గా అడిగితే అరిటాకు కూడా ఇచ్చారు. ఇంకా రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం, ఓకేనా? బ్యాగ్లో పెట్టే. బాబాయ్ ఏంటి బాగున్నారా? ఎప్పుడో సంవత్సరం క్రితం వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వచ్చాం. అప్పుడు అప్పుడు మీరే ఉన్నారు, ఇప్పుడు మీరే ఉన్నారు. మరి విజయవాడ నుంచి మనం బండి అయితే తీసుకొచ్చేసాం. ఇది బ్యాగ్లో సర్దేస్తున్నాం. అరే సరే జాగ్రత్త జాగ్రత్త. పగిలిందా? లేదుగా. పగిలిందా? సర్లే పెట్టేలే బ్యాగ్లో.
బాబోయ్ నిజంగా అమలాపురంలో కూడా చాలా దారుణమైన ఎండలు ఉన్నాయండి, మామూలుగా లేవన్నమాట. విజయవాడకి ఏమాత్రం తగ్గనట్టుగా ఉన్నాయి. మనమైతే హోటల్కి వెళ్ళి ఫుడ్ అయితే తెచ్చేసామండి. ఇంకా లాస్ట్ మిగిలినవి మాత్రమే ఒక రెండు రకాలు అయితే పార్సిల్ చేశారు. అదే ఉన్నదే మనం చెప్పామన్నమాట. ఇంకా ఇక్కడ బాగా స్పెషల్ అయిన Kabab Biryani అంటండి. కబాబులు వచ్చి దాంతో మన బొండం బాబాయ్ స్పెషల్ బిర్యానీ అయితే వస్తుందంట. ఇంకొకటి స్టార్టర్ ఏదో చెప్పారు, చిల్లీ చికెన్ సమ్ ఏదో ఉంది, నేను కూడా చూడలేదు, చూద్దాం ఓపెన్ చేసి. ఇందాక పడిపోయింది, ఇదిగో మో తిరిగిందిరా చెప్పాను, కానీ ఎక్కడ డ్యామేజ్ కాలేదు, బాగానే ఉంది. స్టార్టర్ అయితే ఓపెన్ చేస్తున్నానండి ఫస్ట్. ప్యాకింగ్ గట్టిగా ఉంది. అబ్బాబ్బాబ్బా, చిల్లీ చికెన్ అనుకుంటున్నా తెలిసి. వేడి వేడిగా ఉందండి. చికెన్ ముక్కలు చూడండి భలే ఉన్నాయి. అలాగే మనకి అక్కడక్కడ జీడిపప్పులు కూడా ఉన్నాయి, భలే ఉందండి. జీడిపప్పులు. పొద్దున్న పదకొండింటికి బయలుదేరాం, మూడింటికి అమలాపురం వచ్చాం, మూడున్నరకి అరగంట గ్యాప్లో రూమ్ తీసేసుకొని హోటల్కి వెళ్ళిపోయాము. ఇదిగోండి ఇంకా the most awaited Bondam Babai Kabab Biryani. ఇంతకుముందు మిక్స్డ్ బిర్యానీ తిన్నాను, స్పైసీ అది అల్లాడిస్తుంది మామూలుగా కాదు. ఇప్పుడు ఈ Kabab Biryani అంటే నేను ఎప్పుడు ట్రై చేయలే. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే అలా తిన్నాను కానీ ఇంతకుముందు ఇక్కడ, బట్ ఇది చూద్దాము. పొట్లం ప్యాకింగ్ హైలైట్ అసలు. బాబా అబ్బబ్బబ్బబ్బా, క్వాంటిటీ చూడండి ఎంత ఉందో. కబాబ్ కూడా ఇలాగ పొట్లంలోనే కట్టించారు. ఇది కూడా ఓపెన్ చేద్దాం. అయ్యా కొద్దిగా ఆయిల్ ఉందిలే కానీ, అంటే చాలాసేపు అవుతుంది కట్టించుకొని ఊరంతా తిరిగి వచ్చి మనం. ఇదిగోండి చూడండి అసలు, చి బాబోయ్. అయ్యా ఇదిగోండి కబాబులు మొత్తం లెగ్ పీసులు ఇచ్చారు. నాలుగు ఐదు ఉన్నాయి అప్రాక్సిమేట్గా. నాలుగు లెగ్ పీసులు ఒక కోడిగుడ్డు ఇచ్చారు. పెద్దది ఫుల్ గ్రేవీ ఉంది. కబాబ్ అంటే నేను ఇంకా గ్రిల్డ్ లా వస్తుంది అనుకున్నాను. ముందైతే ఏమీ కలుపుకోకుండా ప్లెయిన్ రైస్ అయితే తినడం నాకు అలవాటు అండి, మీకు తెలిసింది కదా. అలాగే టేస్ట్ చేస్తా. బా కమ్మగా అలా దిగిపోతుంది. లాస్ట్ టైం నేను అమలాపురంలో ఉండేటప్పుడు ఇక్కడ ఇంటికి తీసుకెళ్ళినప్పుడు కొద్దిగా స్పైసీ బాగా ఎక్కువ ఉండేది. ఇప్పుడు అన్ని లెవెల్ చేసినట్టున్నారు, మంచి స్మూత్గా ఉంది. ఇలా ఉంటే ఎంతైనా తినేయచ్చు. ఇంకోండి కబాబ్, దానికే ఫుల్ గ్రేవీ ఉంది. చూడండి ఎంత గ్రేవీ ఉందో. ఇదే కలుపుతాం. షేర్వాలు పెరుగు చట్నీలు ఏమి వేసుకోనన్నమాట, ఇలాగే కానిచ్చేస్తా. చూడండి అసలు ఎంత బాగుందో. బాబా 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 కుమ్మడమే ఇంకా. కానీ ఒకటి మాత్రం భలే అనిపించింది నాకు. కబాబ్ అంటే గ్రిల్ టైప్ అని అని అనుకుంటున్నాను, కానీ దాన్నే గ్రిల్ టైప్ చేసే ఇలాగ కర్రీ టైప్ చేసినట్టున్నారు మళ్ళీ. నేనైతే ఇలాంటిది ఎప్పుడు తినలా, బట్ చూద్దాం. అదిరిపోయింది, అసలు అనుకోలేదు, చాలా బాగుంది. బొండం బాబాయ్ గారు చాలా thanks అండి, బాగుంది Kabab Biryani. మీ హోటల్లో ఇంకొక ఐటెం అయితే యాడ్ అయింది మాకు. వండర్ఫుల్ ఉందండి, వండర్ఫుల్. స్పైస్ లెవెల్స్ కరెక్ట్గా ఉన్నాయి, చాలా బాగుంది. కబాబ్ అయితే మాత్రం భలే ఉందండి, భలే చేశారు. ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేయాలి ఇలాంటిది. కబాబ్ చేసి దాన్ని అలా కర్రీ కర్రీ టైప్ అండి, చూద్దాం, ట్రై చేద్దాం ఎప్పుడైనా. అదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చే వీడియో కూడా చాలా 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 బాగుంటదండి, అస్సలు మిస్ అవ్వద్దు, సరేనా? వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. Bye bye.